Hello అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జున్ను పాలండి. ఈ జున్ను పాలు దొరకడమే కష్టం, కానీ చేసుకోవడం చాలా ఈజీ అండి. దీనికోసం ఫస్ట్ గిన్నెలో ఒక గ్లాస్ జున్ను పాలు తీసుకోవాలి.
ఈ పాలు వచ్చేసి ఫస్ట్ డే మిల్క్ అండి. సో ఇందులో నార్మల్ పాలు కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు.
నేనైతే ఒక గ్లాస్ జున్ను పాలకి ఒక గ్లాస్ నార్మల్ పాలు యాడ్ చేస్తున్నాను. మీకు ఈ జున్ను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే నార్మల్ పాలు ఇంకా కొన్ని యాడ్ చేసుకోవచ్చండి. మధ్య మధ్యలో ఈ పాలని తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. ఇలా ఒక 2 నిమిషాల తర్వాత ఇందులో మన స్వీట్కి తగ్గట్టు బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోవాలి.
నేనైతే ఇప్పుడు షుగర్తో చేస్తున్నాను. బెల్లంతో కూడా ఆల్రెడీ చేశానండి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను నా ఛానల్లో. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఒకసారి.
ఈ షుగర్ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి.
మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ వేసుకోవాలి.
ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మరిగించాలి. విలేజ్లో అయితే ఈ జున్ను పాలు దొరకడం కొంచెం ఈజీ అండి, బట్ సిటీలో అయితే కొంచెం కష్టం కదా. చూడండి, జున్ను అయితే రెడీ అయిందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.